నంద్యాల పట్టణంలో గత కొన్ని రోజులుగా ఎడతెరిపి లేకుండా భారీగా వర్షాలు పడుతున్నాయి. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వన్ టౌన్ సీఐ సుధాకర్ రెడ్డి హెచ్చరికలు జారీ చేశారు. ఈ సందర్భంగా నంద్యాల వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో సీఐ సుధాకర్ రెడ్డి మాట్లాడుతూ, గత కొన్ని రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాల కారణంగా పాత ఇళ్లు, మట్టి మిద్దెలు కూలడానికి, పడిపోవడానికి అవకాశం ఉన్నందున మరియు అందువల్ల ఏమైనా జరగడానికి అవకాశం ఉన్నందున ఇలాంటి ఇళ్లలో నివసిస్తున్న ప్రజలు దయచేసి అక్కడ ఖాళీ చేసి మీకు దగ్గరలోని సురక్షితమైన ప్రదేశంలో ఇళ్లలో ఉండాలని విజ్ఞప్తి చేశారు. అలాగే ఇళ్ల దగ్గర కానీ పొలాల దగ్గర కానీ తడి చేతులతో లేక తడి బట్టలతో కరెంట్ ఆన్ చేయడం ప్రమాదకరం. అలాగే ఎక్కడైనా వంకలు, వాగులు దాటేటప్పుడు తగు జాగ్రత్తలు తీసుకోవాలి. ప్రజలు తగు జాగ్రత్తలు తీసుకుని ప్రమాదాలు బారిన పడకుండా ఉండాలని తెలిపారు.
అందరికీ నమస్కారం. ఈ మధ్య ఎడతెరిపి లేకుండా కురుస్తున్నటువంటి వర్షాల దృష్ట్యా నంద్యాల వన్ టౌన్ పరిధిలోని హరిజనపేట, బయటపేట, నడిగడ్డ, తర్వాత ఇతర ప్రాంతాల ప్రజలందరికీ తెలియజేయడం ఏమనగా, ఈ పాత ఇండ్లు, మట్టి మిద్దెలు ఈ వర్షాల వల్ల కూలే అవకాశం ఉంది కాబట్టి అటువంటి వాళ్ళు ముందే ఆ ఇల్లు ఖాళీ చేసి పక్కన ఉన్నటువంటి సురక్షితమైన ఇళ్లలో షిఫ్ట్ కావాలని చెప్పేసి పోలీస్ శాఖ తరఫున రిక్వెస్ట్ చేస్తున్నాము. అంతేకాకుండా ఈ పొలాల దగ్గర, తర్వాత ఈ పాత ఇళ్లలో ఈ ఎలక్ట్రిక్ షాక్స్ జరిగే ప్రమాదం ఉంది కాబట్టి తడి చేతులతో వైర్లను ముట్టుకోవడం కానీ, లేకుంటే పాత వైర్లను యూజ్ చేసి ఇంటికి కరెంట్ లాక్కోవడము, అట్లాంటి పనులు చేసి ఎలక్ట్రిక్ షాక్ గురిగా ఉందని చెప్పేసి పోలీస్ శాఖ తరఫున రిక్వెస్ట్ చేస్తున్నాం.
Ramani multi speciality dental hospital. పంటి నొప్పితో బాధపడుతున్నారా లేదా రంగుమారిన పళ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి డాక్టర్ గురుప్రసాద్ రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల. గత 17 సంవత్సరాలుగా నంద్యాల పట్టణ ప్రజలకు విశేష సేవలందిస్తూ ఇప్పుడు అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త భవనంలో ఆంధ్రప్రదేశ్ మంత్రివర్యులు శ్రీ ఎన్ఎండి ఫారూక్ గారిచే ప్రారంభించబడి కార్పొరేట్ స్థాయి వైద్యం అందిస్తూ అందరి మన్ననలు పొందుతున్న దంత వైద్యశాల రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల. ఇప్పటి వరకు కొన్ని వేల సిరామిక్ మరియు జెర్కోనియం ఫిక్సెడ్ పళ్లు, చిగుళ్లు, దవడ ఎముకల శస్త్రచికిత్సలు, 2000 ఇంప్లాంట్స్ అమర్చిన ఘనత మన రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాలకే సొంతం. మా అత్యాధునిక వైద్య సేవలు: Zoom light tooth whitening system గల ఏకైక దంత వైద్యశాల. పళ్లు లేని వారికి డెంటల్ ఇంప్లాంట్స్ మరియు ఎఫ్పిడి ద్వారా ఫిక్సెడ్ పళ్లు పెట్టబడును. పళ్ల నొప్పితో బాధపడుతున్న వారికి నొప్పి లేకుండా రూట్ కెనాల్ ట్రీట్మెంట్ చేయబడును. నోటి నుండి దుర్వాసన, చిగుళ్ల వాపు, చిగుళ్ల నుండి రక్తం కారుట వంటి వాటికి క్యూరిటీస్ మరియు చిగుళ్ల సర్జరీ చేయబడును. ఎత్తు వంకర పళ్లను క్లిప్ ట్రీట్మెంట్ ద్వారా సరిచేయబడును. విరిగిన పళ్లకు మరియు ఫ్లోరోసిస్ ఎక్కువగా ఉన్న పళ్లకు లైట్ క్యూర్ కాంపోజిట్ ద్వారా లేదా జిర్కోనియం క్యాప్స్ ద్వారా స్మైల్ డిజైనింగ్ చేయబడును. విరిగిన దవడ ఎముకలకు సర్జరీ చేయబడును. పూర్తిగా పళ్లు లేని వారికి మ్యాగ్నెటిక్, బీపీఎస్ లాంటి పళ్ల సెట్టు అమర్చబడును.
ఓపీజీ మరియు ఆర్వీజీ లాంటి అత్యాధునిక డిజిటల్ ఎక్స్రే సదుపాయం కలదు. అత్యాధునిక క్లాస్ అండ్ ఆటోక్లేవ్ స్టెరిలైజేషన్ పరికరాలతో మాత్రమే పరికరాలను స్టెరిలైజేషన్ చేసి ట్రీట్మెంట్ కొరకు వాడబడును. ఎన్టీఆర్ వైద్య సేవ ఆరోగ్యశ్రీ ట్రస్ట్ ద్వారా AP state government employees, AP JHS journalist, APS RTC employees మరియు పెన్షనర్లకు, వారి కుటుంబ సభ్యులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ మరియు మెడిసిన్ ఉచితంగా ఇవ్వబడును. సంప్రదించండి doctor Guruprasad Chilakala, cosmetic dental surgeon, doctor Sujatha Chilakala, cosmetic dental surgeon. Consulting doctors G Chandrasekhar MDS, ఎత్తు మరియు వంకరపళ్ల శస్త్రచికిత్సా నిపుణులు. Ramani multi speciality dental hospital, Atmakur bypass road, Farooq Nagar, opposite Shri Durga hospital, Nandyal. Phones 8367249190, 9966429190.
Hello Nandyal news 10, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.